ఓఎన్జీసీ, రిలయన్స్ వంటి చమురు సంస్థలు సముద్రంలో ఆయిల్, గ్యాస్ నిక్షేపాలు వెలికితీసే పనులను సుదీర్ఘకాలంగా కొనసాగుతున్నాయని జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు ముత్తా శ్రీధర్ తెలిపారు. సదరు సంస్థల కార్యకలాపాల నేపథ్యంలో సముద్ర వేటని జీవనాధారంగా చేసుకుని మత్స్యకారులు ఉపాధికి భంగం కలుగుతుందన్నారు. ఉపాధి కోల్పోతున్న మత్స్యకారులకు తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు నిరసన తెలుపుతున్న మత్స్యకారులకు జనసేన మద్దతు ప్రకటించింది. ఓఎన్జీసీ చమురు కార్యకలాపం వల్ల తాళ్లరేవు, భైరవపాలెం సహా పరిసర ప్రాంతాలకు చెందిన దాదాపు 65 మంది మత్స్యకార గ్రామాలకు చమురు సంస్థల పరిహారాన్ని అందిస్తున్నాయన్నారు. కాకినాడ ఏటిమొగ ప్రాంతం మీదుగా కార్యకలాపాలు కొనసాగిస్తూ ఈ ప్రాంతాలకు చెందిన మత్స్యకారులకు నష్టపరిహారాన్ని అందించడం లేదన్నారు. న్యాయం కోసం పోరాటం చేస్తున్న మత్స్యకారులకు జనసేన పార్టీ మద్దతుగా నిలుస్తుందన్నారు. ఈ ప్రాంత మత్స్యకారుల న్యాయసమ్మతమైన డిమాండ్కు తన మద్దతుంటుందని స్పష్టం చేశారు.
ఉప్పలంకి పాడలపట్టికి డబ్బులు ఇవ్వలేదు, అన్ని గ్రామాలకి ఇవ్వలేదు. అందు కాబట్టి మేము ఇప్పుడు రిలయన్స్ వర్క్లు అవి జరుగుతున్నాయి ఇవన్నీ, దానికోసం ఈ మెటీరియల్ ఎలకన ఆపుతున్నాము. దానికి మీ అందరూ రాజకీయ నాయకులందరూ సహకరించాలని కోరుకుంటున్నామండి. ఇందులో ఇది ఏం రాజకీయం లేదు, ఏ రాజకీయం కోసం కాదు, ఇది ఓన్లీ ఫిషర్మెన్కి చేస్తున్నాం ఇది. అదండి.
మాకు హక్కున్న పర్లో మేము ఏటాడుకుంటుంటే మాకు హక్కు లేనట్టుగా తేల్చి అప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు అన్యాయం చేశారండి. ఇది గవర్నమెంట్ మీద కూడా మేము ఇది చేస్తామండి. ఫిషరీస్ వాళ్ళది మెయిన్ తప్పండి. ఇందులో 12 గ్రామాలు ఇక్కడ ఏటాడేసుకున్న తాళ్ళరేవు మండలం వాళ్ళు వాళ్ళందరూ నష్టపోయారనేసి రిపోర్ట్ ఇచ్చారు. అదే మా పక్కన ఆనుకుని ఉన్న మా గ్రామానికి నష్టపరిహారం లేదని ఇప్పుడు అడిగినా సరే వాళ్ళు అదే అంటున్నారు. ఏదో టెక్నికాలిటీగా మేము రిపోర్ట్ ఇచ్చామని అంటున్నారు, కానీ ఇది టెక్నికాలిటీగా ఇచ్చింది కాదు, ఎవరో ప్రోద్బలంతో ఇచ్చిన రిపోర్ట్ ఇది. మాకు నష్టం చేసింది మత్స్యశాఖ.
ఇది ఈ వెనకాల రాజకీయాలు వాళ్ళ మీద ఒత్తిడి తెస్తే తెచ్చుకోవచ్చు, కానీ వాళ్ళు మీకు ఇస్తారా ఇవ్వకుండా దాన్ని ఆపకుండా పోరాడాల్సింది మీరే. ఒక గ్రామం గురించి ఈ సమస్య గత 15 సంవత్సరాలుగా మనం మోసపోయాము. ఈ ప్రాంతంలో చమురు కనుక్కున్న 2009 నుంచి ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఇక్కడున్న మత్స్యకారులకి మోసం జరిగింది. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఆ పార్టీ నాయకులందరూ కూడా వీళ్ళ వైపు చిన్న చూపు చూశారు. ఇది ప్రభుత్వ పరంగా వచ్చే సమస్య కాదు, ప్రభుత్వం ఖజానాలో పడే భారం కాదు. ఒక ప్రభుత్వ సంస్థ, ఒక ప్రైవేటు సంస్థ తన వ్యాపారం చేసుకుంటూ వారు సిఎస్ఆర్లో ఇచ్చే డబ్బు తప్ప ప్రభుత్వం మీద భారం పడని సంఘటన, అవునా కదా? కానీ ఎందుకు ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఎవరు కానీ వీళ్ళ గురించి మాట్లాడరు? వాళ్ళు ఇస్తుంది సిఎస్ఆర్లో ముష్టి పడేసినట్టు కొన్ని కోట్లు పడేసి ఇక్కడ ఇద్దరు వేలాది మంది కుటుంబాలను బాధించారు.
మనం ఈవేళ ఏటిమొగలో చూస్తే వేటకు వెళ్ళలేని పరిస్థితి. దుమ్ములపేటలోకి వెళ్తే మొత్తం మత్స్యకారులు పెయింటింగ్లోకి ఆటో డ్రైవర్లుగా మారిపోవడానికి కారణం ఏంటి? పడవల్లో వెళ్ళకపోతున్నారు. మళ్ళా కొన్ని రోజులు వేట నిషేధం చేయడం, అంతేకాకుండా వేట నిషేధం మామూలుగా ఆ కాలం కూడా కాకుండా రిగ్గుల చుట్టూ వెళ్ళనీయకుండా పడవలు వెళ్తుంటే వాళ్ళ కోసేయడాలు, పడవలు వెళ్తుంటే కేసులు పెట్టడాలు, దీన్ని పూర్తిగా ఖండించాలి. వీళ్ళని దీన్ని చేయాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీలు, రాష్ట్రంలో అధికారంలో పార్టీలు తప్ప ఎవరైనా చేయగలరా?
సార్ నా పేరు కొల్లి ప్రసాద్ అండి. మాది ఉప్పలం గ్రామం సార్. మేము మత్స్యకారు పెట్టిన సార్. మేము అగ్నికుల శక్తి సార్. ఇప్పుడు గతంలోనే ఏ కొన్ని పొన్నూరులో ఏ పడ్డాయి అవి వదిలేండి సార్, ఇంకా వదిలేండి, ఇంకా మీద అయిపోయింది. ఇప్పుడు ఓఎన్జీసీ కొత్తగా ఏదో లైన్ ఏదో పెడుతున్నారు సార్. ఇక్కడ ఇంతమంది ఉన్నారు కూడా ఎవరు కూడా ఏం పట్టించుకోకుండా ఇలా ఉన్నారు సార్. మాలో ఎవరినన్నా కూడా ఏం అర్థమవుతలేదు. ఆల్రెడీ ఓసారి కలెక్టర్ గారి దగ్గర కూడా పెట్టారు. ఇప్పుడు వచ్చి ఏం కూడా సమాధానం ఏమీ లేదు. ఇప్పుడు చూస్తేనేమో ఏదో పైన పని మాట్లాడుతున్నాడు, ఆఫ్ చేస్తాం. ఇప్పుడు కూడా మీరు పట్టించుకోకపోతే ఇందులో రాజకీయాలు గీజకీయాలు ఏ ప్రవేశం ఏమీ లేదు సార్. మేము మత్స్యకారులం కాబట్టి మా సమస్య చెప్పుకుంటున్నాం. మీరు వచ్చి మాకు ఎవరన్నా సహకారం చేసి మాకు చేత మాకు ఆనందంగా ఉంటుంది. చెయ్యని ఎడల మా మత్స్యకారులు చుట్టుపక్కల గ్రామాలన్నీ ఒకటయ్యి ఇంకోలాగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. దయచేసి మీరు అర్థం చేసుకుంటే మా బాధ మీకు తెలుస్తుంది. చెయ్యకపోతే మత్స్యకారులు అన్న వాళ్ళు చాలా తీవ్రమైన పరిణామాలు తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కడెక్కడ 60 గ్రామాలు 70 గ్రామాల దూరంగా ఉన్న దాంట్లోకి పడుతున్నాయంటే 10-15 కిలోమీటర్ల దూరంలో కూడా పడకపోతే ఇది ఎంతవరకు సార్? ఏం పట్టించుకున్నారో ఏం అర్థమవుతలేదు. ఇందులో కూడా మా మత్స్యకారులు పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఎదరు వచ్చి నిలబడితే మీ వెనకాల మేము నిలబడతాము. మేము సామాన్యం సార్, ఏదో వస్తాం పని చేసుకుంటూ వెళ్ళిపోతాం. మీరు మాత్రం ఎదరుండి ఏ వ్యక్తులైనా సరే మా క్యాస్ట్లో కూడా గొప్పలు ఉన్నారు సార్, వాళ్ళు వచ్చి మీరు ఎదురు నిలబడండి. పార్టీ పరంగా వద్దు, మంచి చేయండి, మేము ఉంటాము, ఓకేనా? కానీ గట్టిగా ఒక మాట చెప్తున్నాం, మీరు తీసుకు.